శుక్రవారం, పౌర్ణమి, నృసింహ జయంతి, స్వాతి నక్షత్రం ఉన్న రోజులు. మానసిక సిద్ధత, స్వామిపై నమ్మకం, కోరిక స్వరూపం స్పష్టత, త్యాగభావన, స్వామి మీరు ఇవ్వకపోయినా నేను మీ భక్తుడినే అనే విధంగా భక్తి. రెండు. మధ్యపర్వం పూజా విధానం దీర్ఘంగా. విశేష మంత్రజపాలు. ఒకటి. నృసింహమ మంత్రం. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. ఇది నృసింహస్వామిని శాంతిపరుడిగా చేసేందుకు పఠించాలి. రోజుకి కనీసం పదకొండు లేదా నూట ఎనిమిది సార్లు జపించాలి. రెండు. లక్ష్మీ నృసింహ మంత్రం, కోరికలు నెరవేర్చే మంత్రం. ఓం లక్ష్మీ నృసింహాయ నమః. మీ కోరికలు స్వామి చెవిలో వినిపించేలా చెప్పుకుని ఈ మంత్రం జపించాలి. నూట ఎనిమిది సార్లు ఒక తులసి మాలతో చేయడం ఉత్తమం. పుష్పార్చన విధానం అష్టోత్తర నామావళితో. ఓం నృహరికేశవాయ నమః. ఓం జగద్వ్యాప్తాయ నమః. ఓం భక్తపాలకాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం తులసీవల్లభాయ నమః. ఇలా నూట ఎనిమిది నామాలతో పుష్పాలు సమర్పించాలి. నైవేద్యం. స్వామికి తులసి దళాలు కలిపిన చక్కెర పొంగలి లేదా పాల పాయసం నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత మూడుసార్లు కర్పూర హారతి ఇవ్వాలి. విశేష స్తోత్రాలు నిత్య పఠనం చేస్తే కోరికలు త్వరగా నెరవేరతాయి. ఒకటి. శ్రీ నృసింహ కరావలంబ స్తోత్రం దివ్యైర్మణిగణై. రెండు. శ్రీ నృసింహ నక్షత్రమాలా స్తోత్రం అన్ని నక్షత్రాలకు సంబంధించిన శాంతి కొరకు. మూడు. శ్రీ నృసింహ స్తుతి ప్రహ్లాద రుచి చేసినది. కాపీ ఎడిట్. నమో భగవతే తుభ్యం నమస్తే నృకేసరి ఇదం మే మనసః కామం సంపూరయ మమ ప్రభో. మూడు. ఉత్తర పర్వం పూజ అనంతరం ఆచరించవలసినవి. సంకల్ప నెరవేర్పునకు నియమాలు. మీరు కోరుకున్న కోరిక నెరవేరే వరకు ప్రతివారం పూజ చేస్తూ ఉండాలి. కోరిక నెరవేరిన తర్వాత సంకల్ప సాకార పూర్ణాహుతి హోమం చేయించడం మంచిది. అన్నదానం చేయడం, పత్రి నారాయణునికి తులసి మాల సమర్పణ, శరణాగతి పూజ చేయడం ఫలప్రదం. విశేష గమనికలు, ఇంపార్టెంట్ టిప్స్. తులసి దళం లేకుండా నృసింహస్వామి పూజ అసంపూర్ణం అవుతుంది. నృసింహస్వామి కోపరూపి అయినప్పటికీ భక్తుడిపై అపారమైన ప్రేమ కలిగి ఉంటాడు. మీరు ప్రహ్లాదుడులా నమ్మకంతో పూజ చేస్తే ఏ కోరికైనా ఆలస్యం తప్ప తప్పనిసరిగా నెరవేరుతుంది. శరణాగతి భావం కలిగి ఉండడం అత్యంత ముఖ్యమైనది.